నమస్తే అండి, welcome back to our channel Itlu Mee Nestam. మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్లయితే ఒక్కసారి ఛానల్ విజిట్ చేసి మీకు పనికొచ్చే వీడియోస్ ఏమైనా ఉన్నాయా అని చెక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయగలరు. అలాగే ఈ వీడియోని చివరి వరకు చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి, తప్పకుండా మీరు నేర్చుకోండి. నిత్య పూజలో లేదా శుక్రవారం రోజు మనస్ఫూర్తిగా అమ్మ దగ్గర పాడుకుంటూ మన కష్ట సుఖాలను అమ్మకు వివరించే విధంగా చాలా బాగుంటుందండి ఈ పాట. మనసుకు ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎక్కువ గమకాలు ఏమీ లేకుండా అందరూ నేర్చుకునే విధంగా ఉంటుందండి. పెద్ద సంగీతం వచ్చిన వాళ్ళే నేర్చుకోవాలని ఏమీ కాదు, అందరూ నేర్చుకోవచ్చు. అమ్మ తప్పులు వెతకదు కదా, అందరం కలిసి నేర్చుకుందాం. కలగంటిని నేను కలగంటిని, కలలోన తల్లిని కనుగొంటిని. కలగంటిని నేను కలగంటిని, కలలోన తల్లిని కనుగొంటిని. ఎంత బాగున్నదో మముగన్న తల్లి, ఎంత బాగున్నదో మముగన్న తల్లి, ఎన్నాళ్ళకెన్నాళ్ళకి అగుపించే మళ్ళీ, ఎన్నాళ్ళకెన్నాళ్ళకి అగుపించే మళ్ళీ. కలగంటిని నేను కలగంటిని, కలలోన తల్లిని కనుగొంటిని. మెడలోన అందాల మందారమాల, జడలోన మల్లెల కుసుమాల హేళ. మెడలోన అందాల మందారమాల, జడలోన మల్లెల కుసుమాల హేళ. ఆ మోములో వెలుగు కోటి దీపాలు, ఆ మోములో వెలుగు కోటి దీపాలు, ఆ తల్లి పాదాలు దివ్య కమలాలు, ఆ తల్లి పాదాలు దివ్య కమలాలు. కలగంటిని నేను కలగంటిని, కలలోన తల్లిని కనుగొంటిని. కంచి కామాక్షియా కాకున్ననేమి, కాశీ విశాలాక్షి కాకూడదేమి. కంచి కామాక్షియా కాకున్ననేమి, కాశీ విశాలాక్షి కాకూడదేమి. కరుణించి చూసిన వెన్నెలే కురియు, కన్నెర్ర చేసిన మిన్నులే విరుగు. కలగంటిని నేను కలగంటిని, కలలోన తల్లిని కనుగొంటిని. కలగంటిని నేను కలగంటిని, కలలోన తల్లిని కనుగొంటిని. ఈ పాట అందరూ నేర్చుకుంటారని భావిస్తున్నానండి. ఈ పాట మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.